ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతిని మంగళవారం వేములవాడ రూరల్ మండల కాంగ్రెస్ పార్టీ ఘనంగా నిర్వహించింది. మండల కాంగ్రెస్ అధ్యక్షుడు వకుళాభరణం శ్రీనివాస్ నేతృత్వంలో పార్టీ కార్యాలయంలో వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్ చిత్రపటానికి పూలమాల వేసి నేతలు ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఆయన ప్రజాసేవకు సంబంధించిన విశేషాలు, వైఎస్ఆర్ పాలనలో పేదల కోసం అమలైన సంక్షేమ పథకాలను గుర్తు చేసుకున్నారు. ఆరోగ్యశ్రీ, ఇందిరమ్మ ఇల్లు, ఉచిత విద్యుత్ వంటి పథకాలను ప్రజలు మన్ననలు పొందినవని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో లింగంపల్లి మాజీ సర్పంచ్ తిరుపతి రెడ్డి, ఎదురుగట్ల మాజీ సర్పంచ్ సోమినేని కరుణాకర్, రూరల్ యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు రోమాల ప్రవీణ్, ఎస్సీసెల్ మండల అధ్యక్షుడు నేదూరి రమేష్, సీనియర్ నాయకులు సోమినేని బాలు, పిట్టల వెంకటేశం, మర్రిపల్లి గ్రామ అధ్యక్షుడు జాగిరి సురేష్, వట్టంల గ్రామ అధ్యక్షుడు గుడిసె శంకర్, హనుమాజీపేట మాజీ ఎంపీటీసీ గోవర్ధన్, నాయకులు అచ్చు వినోద్, కమలాకర్, రాజు, రాకేష్ తదితరులు పాల్గొన్నారు.
వైఎస్ రాజశేఖర రెడ్డి ఆలోచన విధానం, దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆలోచన విధానం, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి. జై కాంగ్రెస్! వైఎస్ రాజశేఖర రెడ్డి ఆలోచన విధానం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీ వేములవాడ రూరల్ పార్టీ ఆధ్వర్యంలో డాక్టర్ రాజశేఖర రెడ్డి జయంతిని పురస్కరించుకొని వేములవాడలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో పార్టీ మండల అధ్యక్షులు వకుళాభరణం శ్రీరణ గారు, ఎస్సీసీఎల్ అధ్యక్షులు రమేష్ గారు, రోమల ప్రవీణ్ గారు, ఎంపీటీసీ గోవర్ధన్ గారు మరియు ఎక్స్ సర్పంచులు, రూరల్ పార్టీ అన్ని గ్రామాల నుంచి విచ్చేసినటువంటి పార్టీ ముఖ్యులందరికీ స్వాగతం, సుస్వాగతం. అయితే రాజశేఖర రెడ్డి గారు ఎన్నో మన రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో ఎన్నో పథకాలు తీసుకురావడం జరిగింది. అందులో భాగంగా ఫీజు రీయింబర్స్మెంట్ అయితేనేమి, అలాగే ఆరోగ్యశ్రీ కావచ్చు, ఇలా ఇలాంటి సంస్కరణలు ఎన్నో తీసుకొచ్చి మన రాష్ట్రానికి ఎనలేని సేవ చేసి అకాల మరణం చెంద మరణం చెందడం జరిగింది. ఆయనకు ఆయన ఆయన లాంటి నేత మనకు లేకపోవడం చాలా బాధాకరం, దురదృష్టకరం.
వేములవాడ రూరల్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో దివంగత మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే చిరస్మరణీయులు, పేద ప్రజల ఆకలి దప్పికలు తీర్చిన నేత ఎవరైనా ఉన్నారు అంటే అది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. మరి వారి జన్మదిన వేడుకలు ఈరోజు జరుపుకోవడం మరి ఆయన గతంలో చేసిన ఫీజు రియంబర్స్మెంట్ కానీ, వన్ not eight కానీ, వన్ నాట్ ఫోర్ కానీ, ఇలా రైతుల రుణమాఫీ కానీ, పేదల ఉపాధి హామీ పథకాలు కానీ, ఇలా ఎన్నో సంక్షేమ పథకాలు తెచ్చి ఇందిరమ్మ రాజ్యం అంటే ఈ విధంగా ఉంటుంది అని చెప్పి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పేద ప్రజలకు సేవలు చేయడం జరిగింది. అదేవిధంగా మరి మళ్ళీ గడిచిన ఈ పదేళ్లలో టీఆర్ఎస్ పరిపాలనలో వ్యవస్థ మొత్తం భ్రష్టు పట్టిపోయింది. ఇవాళ మళ్ళీ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వేములవాడలో పెద్దలు ఆది శ్రీనివాస్ గారు ఎమ్మెల్యే గెలిచి మరి ప్రభుత్వ విప్పుగా మరి ఎన్నో సంక్షేమ పథకాలు చేస్తూ మరి ఆనాడు వైఎస్ఆర్ ఉన్ననాడు ఎలాంటి సంక్షేమ పథకాలు కొనసాగేదో అదేవిధంగా ఇంకా అంతకు మించి కూడా మరి పథకాలు పేద ప్రజల కోసం తేవడం చేయడం జరుగుతూ ఉంది. ఇంకా కూడా మరి బీజేపీ టీఆర్ఎస్ నాయకులు మరి కొంచెం సోయి తెచ్చుకొని మీ సోషల్ మీడియాలలో మరి అడ్డమైన వాగుడు, అడ్డమైన దొంగ అది క్రియేట్ చేసి పెట్టడం తగ్గించుకోవాలి. పేదల పార్టీ, పేదల సంక్షేమ పార్టీ ఏదైనా ఉందంటే కాంగ్రెస్ పార్టీ అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా వేములవాడ రూరల్ కాంగ్రెస్ పార్టీ పక్షాన వారికి జయంతి ఉత్సవాలు చేసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈరోజు పేద ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచినటువంటి ముఖ్యమంత్రిగా, బడుగు బలహీన వర్గాలకు, వెనుకబడిన తరగాలకు వెన్నంటి ఉన్న ఒక మహానాయకునిగా గుర్తింపు పొందినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇవాళ మన మధ్యన లేకపోవడం చాలా విచారకరం. ముఖ్యంగా ఈరోజు ఏదైతే మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇందిరమ్మ ఇండ్లు ఏ విధంగా కడుతున్నామో ఆ రోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరి పేద ప్రజలందరికీ కూడు, గుడ్డ, నీడ, వైద్యం ఇవన్నీ ఉండాలని చెప్పి ఆ రోజు ఇందిరమ్మ ఇండ్లు మరి మొదలుపెట్టినటువంటి ఘనత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి దక్కింది. ఆరోగ్యశ్రీ కింద పేద ప్రజలందరినీ ప్రాణాలను కాపాడుతూ వారికి అండగా నిలిచినటువంటి వ్యక్తి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. పేద ప్రజల బిడ్డలు చదువుకోలేని పరిస్థితి లోపల ఇంజనీరింగ్ కాలేజీలు తెచ్చి ఫీజు రిమంబర్మెంట్ ఇచ్చి ఒక్కొక్కరిని కూడా చాలా మందిని ఇంజనీర్లను చేసినటువంటి ఘనత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి చెప్పక తప్పదు. ఆ రోజు తెలంగాణ ఉద్యమం లోపల ఎల్లంపల్లి కడుతున్నప్పుడు ఇది జలయజ్ఞం కాదు దళయజ్ఞం అని విర్రలు వీగినటువంటి కేసీఆర్ ఈ రోజు నువ్వు కాళేశ్వరం మేడిగడ్డ కట్టింది ఏమైందని అడుగుతున్నాం. ఈ రోజు ఎల్లంపల్లి నీళ్లతోనే ఈ రైతాంగం అంతా మరి బతుకుతున్న విషయం కాదా అని నేను అడుగుతున్నాం. దయచేసి ఇప్పటికైనా మరి పేద ప్రజలందరూ కూడా మరి అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి ఈ రోజు పేద ప్రజలందరూ కూడా మరి సన్న బియ్యం ఇచ్చి ఆదుకుంటున్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కాదా? ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మరి పేద బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి వ్యక్తి పెద్దలు ఆది సీనన్న గారు ఎమ్మెల్యేగా ఎన్నికైన రోజే ఈ రోజు ప్రజల ప్రాణాలకు ఎలాంటి నష్టం జరగకూడదని, ఒకవేళ ప్రజలందరూ హాస్పిటల్ లోపల కూడా మరి వాళ్ళందరికీ కూడా ఎలువసిస్తూ కాపాడుతూ వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితిని అర్థం చేసుకుని ముందుకు పోతున్నటువంటి వ్యక్తి. అదేవిధంగా ఈ ప్రాంతంలో ప్రతి ఒక్క గరీబ్ కూడా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి మన ఎమ్మెల్యే గారు, అదేవిధంగా వేములవాడ అభివృద్ధి లోపల కూడా ముందుకు దూసుకుపోతూ మరి పేద ప్రజలే సంక్షేమమే తన ధ్యేయంగా నిరంతరం ప్రజల్లో ఉంటున్నటువంటి మరి వ్యక్తి మరి ఆది సీనన్న గారు. కాబట్టి రాబోయే రోజుల లోపల మరి స్థానిక ఎలక్షన్ లోపల మరి కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి ప్రజా ప్రతినిధులను తప్పకుండా మీరు దీవించవలసిందిగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి మరి కిసాన్ సెల్కి సంబంధించినటువంటి మరి తిరుపతి రెడ్డి గారు, గోవర్ధన్ రెడ్డి గారు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు మరి కరుణాకర్ గారు, మరి అదేవిధంగా యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు మరి ప్రవీణ్ గారు, ఎస్సీసెల్ అధ్యక్షులు రమేష్ గారు, అదేవిధంగా గ్రామ అధ్యక్షులు శంకరన్న గారు, రాధాకిషన్ గారు, మరి అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నటువంటి మరి ముఖ్య కార్యకర్తలందరికీ పేరు పేరు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ మరొకసారి వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి మరి కాంగ్రెస్ పార్టీ పక్షాన వారికి మరి జయంతి ఉత్సవాల సందర్భంగా వారికి ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం. జై.